Hi friends, welcome to BankNiftyBoss YouTube ఛానల్కి. ఫ్రెండ్స్, మీరు స్టాక్ ఆప్షన్స్ చేయదలుచుకుంటే కనుక ఒక అద్భుతమైన టెక్నిక్ అయితే నేర్చుకోవాల్సిందే. ఎందుకంటే స్టాక్ ఆప్షన్స్ టెస్ట్ మ్యాచ్ లాగా కాదు, క్రికెట్లో టెస్ట్ మ్యాచ్ లాగా కాదు, వన్ డే లాగా ఆడాలి, వన్ డే లాగా ట్రేడ్ చేయాలి. ఏ రోజుకి ఆ రోజే. ఇంట్రాడేలో స్టాక్ ఆప్షన్స్ కనుగొనడం చాలా చాలా ఈజీ. నాలుగు పద్ధతుల ద్వారా బ్రహ్మాండంగా కనుగొనవచ్చు. అందులో ఏ స్ట్రైక్ ప్రైస్ తీసుకోవాలి, టార్గెట్ ఎంత, అలాగే సేమ్ డే ముగించేసేయాలి. మార్కెట్ క్లోజ్ అయ్యే సమయానికి లాభమో నష్టమో ముందు ముఖ్యంగా క్లోజ్ చేయాలి. కావాలంటే మరుసటి రోజు అదే కాలు మనం కొనే అవకాశం రావచ్చు. మొన్న ఎన్ఎండిసి, నిన్న సన్ఫార్మా, ఈరోజు బ్యాంక్ ఆఫ్ బరోడా. రోజుకి ఒకే ఒక సరికొత్త స్టాక్ ఆప్షన్ బ్రహ్మాండంగా చేసుకోవచ్చు. మరి దీనికి అద్భుతమైన టెక్నిక్ అయితే నేర్చుకోవాల్సిందేగా. దీనికి కావాల్సిన వివరాల కోసం, ట్రైనింగ్ షెడ్యూల్ కోసం ఖచ్చితంగా నన్ను సంప్రదించండి. ఒక అద్భుతమైన ట్రైనింగ్ ద్వారా మీ స్టాక్ ఆప్షన్స్ ప్రయాణాన్ని బ్రహ్మాండంగా ప్రారంభించండి. రిస్క్ తీసుకుంటేనే జీవితం, అలాగే ట్రైనింగ్ తీసుకుంటేనే స్టాక్ మార్కెట్. నిఫ్టీలో రెండే రెండు లాట్లు, ఇరవై నుంచి ముప్పై పాయింట్లు మన టార్గెట్, అంతే. తప్పకుండా వాట్సాప్ నెంబర్తో చాటింగ్ చేయండి, సంప్రదించండి. వీడియో చూసినందుకు thank you very much. Friends, నేను సెబీ రిజిస్టర్డ్ కాదు. నాకున్న banking experience as a senior manager in a public sector bank ఎగ్జాక్ట్గా ట్వంటీ ఫైవ్ ఇయర్స్. అలాగే నాకున్న stock market experience more than thirty five years. ఇప్పుడు ఈ ఎక్స్పీరియన్స్లో నేను చూసిన, నేను పడిన అనేకమైన కష్టాల నుండి, నష్టాల నుండి నేర్చుకున్న గుణపాఠాల ద్వారా, నాకు నేను స్వంతంగా డెవలప్ చేసుకున్న అనేకమైన టెక్నిక్స్ ద్వారా నేను మీకు ఎడ్యుకేషన్ మరియు లెర్నింగ్ పర్పస్లో నేర్పించే ప్రయత్నం మాత్రం చేస్తున్నాను. నేను మీకు కొత్త కొత్త సాఫ్ట్వేర్లు అమ్మటం, పుస్తకాలు అమ్మటం ఇవేమీ జరగవు. ఖచ్చితంగా మూడు నెలలు పన్నెండు ట్రైనింగ్ క్లాసులు తీసు, ఎందుకంటే ఇంట్రాడే ఆప్షన్స్ కావచ్చు, లేదా స్టాక్స్ ఈక్విటీలో పెట్టుబడి కావచ్చు, ప్రతిదీ కూడా ఎంతో కొంత నష్టభయాన్ని కలిగి ఉంటుంది. ఇవన్నీ తెలుసుకుంటేనే మీరు స్టాక్ మార్కెట్లో సక్సెస్ అవ్వగలరు, నిలబడగలరు. Options trading hundred percent risk friends, ఇది గమనించండి. దయచేసి సబ్స్క్రైబ్ చేయండి, నోటిఫికేషన్ కూడా ఆన్లో పెట్టుకోండి, ఖచ్చితంగా నన్ను సంప్రదించండి. వీడియో చూసినందుకు thank you very much. Thank you.